Mega power star Ram Charan ప్రత్యేకంగా ఒక ఐఎస్పిఎల్ అనేటువంటి క్రికెట్ లీగ్కి సంబంధించి హైదరాబాద్ టీంని కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఇండియన్ ప్రీమియర్ లీగ్ కాదు, ఐఎస్పిఎల్ అంటే Indian street premier league. So మన గల్లీ క్రికెట్కి సంబంధించి చాలామంది తెలిసే వినే ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నమే ఇది. ప్రతిభావంతులైన యువ క్రికెటర్స్ని ఎంకరేజ్ చేయడానికి, అలాగే సమాజ స్ఫూర్తిని పెంపొందించడానికే గల్లీ క్రికెట్ అనేటువంటి ఆ సంస్కృతిని సెలబ్రేట్ చేసుకోవడానికి సో ఈ వెంచర్ ఉపయోగపడుతుంది. చరణ్ ఇక్కడ వచ్చేసారు. అయితే ఇప్పుడు ఆయన తనతో పాటు కో ఓనర్స్ని కూడా welcome చేస్తున్నారు. ఐఎస్పిఎల్ హైదరాబాద్ జట్టుకి రామ్ చరణ్ యజమాని కాగా, ముంబై జట్టుకు బిగ్ బి అమితాబ్ బచ్చన్, శ్రీనగర్ జట్టుకి అక్షయ్ కుమార్, బెంగళూరు జట్టుకి హృతిక్ రోషన్ ఎంతో చక్కగా తమ అద్భుతమైనటువంటి ఓనర్షిప్ని అందిస్తుండగా, చెన్నై టీంకి సో ఓనర్గా సూర్య ఉంటున్నారు. అలాగే కోల్కతా ఓనర్గా సైఫ్ అలీ ఖాన్ అండ్ కరుణ కరీనా కపూర్ ఖాన్ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ సంబంధించిన టీంకి కో ఓనర్స్గా, అంటే వాళ్ళు మెయిన్ ఓనర్ కాగా కో ఓనర్స్గా ఇంకొకరిని జాయిన్ చేసుకోవడానికి బిడ్ని ఆహ్వానించినట్టుగా తెలుస్తోంది. సో కో ఓనర్షిప్ కోసం అన్ని టీమ్స్ కూడా ఇప్పుడు స్ట్రీట్ టు స్టేడియం, అంటే మీరు గల్లీలో ఆడే క్రికెట్ని ఐపీఎల్ రేంజ్లో అక్కడి నుంచి ఇంటర్నేషనల్ వరకు వెళ్ళేటువంటి అవకాశం కల్పించడానికే సో ఈ ఐఎస్పిఎల్ స్టార్ట్ అయినట్టుగా చెప్తున్నారు. సో తాజాగా ఇప్పుడు తనతో పాటు కో ఓనర్గా ఎవరుంటారో సిద్ధం కండి అంటూ బిడ్స్ని ఆహ్వానించారు మన mega power star Ram Charan. కాబట్టి ఇప్పుడు ఆసక్తి కలిగిన వాళ్ళు బిడ్స్ వేసి మరి చరణ్తో పాటు కో ఓనర్స్ అయిపోవచ్చు అన్నమాట. కేవలం అక్కడే కాదు, ఇంకా మిగతా టీమ్స్ అందరికీ కూడా కో ఓనర్స్గా జాయిన్ అయ్యే అవకాశం ఉంది. సో అలా ఇండియన్ క్రికెట్కి సంబంధించినటువంటి ఒక ప్రెస్టీజియస్ ఒక మెగా టోర్నీ ఇప్పుడు స్టార్ట్ కాబోతుందని అయితే చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక ఈ లీగ్ విషయానికి వస్తే టీ టెన్ ఫార్మాట్లో జరిగే ఈ టెన్నిస్ క్రికెట్ లీగ్ ఇది మన దేశంలో ప్రతిభావంతమైన స్థానిక క్రికెటర్స్ని వెలుగులోకి తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. యంగ్ క్రికెటర్స్ని వాళ్ళ టాలెంట్ని బయటకు తీసి సో రాబోయే తరానికి సూపర్ స్టార్స్ క్రికెటర్స్గా అనౌన్స్ చేయడానికే ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ రెండు నుంచి నైన్త్ వరకు సో ఈ ఐఎస్పిఎల్ మ్యాచెస్ జరుగుతాయట. గల్లీ క్రికెట్కి స్టేడియంలో జరిగే ప్రొఫెషనల్ గేమ్కి మధ్య ఉన్న గ్యాప్ని ఫిల్ చేయడానికే ఈ ఐఎస్పిఎల్ కట్టుబడి ఉంటుందని వెబ్సైట్స్లో చెప్తున్నారు. సో కాబట్టి ఇప్పుడు చరణ్తో పాటు హైదరాబాద్ టీంతో కో ఓనర్గా వచ్చేవాళ్ళు ఎవరో let's wait and see.